ఎవరు?
నేనమ్మా.
హాయ్.
హాయ్.
అదే చిన్ను, ఏంది అమ్మ వచ్చిందా దుబాయ్ నుంచి?
వచ్చేసింది. ఇద్దో చిన్ను, ఇది నీ కోసం తెచ్చింది పెద్దమ్మ.
ఏందది?
అది ఒక స్లైమ్ లాంటిది, దాంట్లో డాల్ కూడా ఉంది. ఇందా చిన్ను, దీంట్లో అన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి.
ఏయ్.
అంటే ఇది కూడా ఉంది.
ఏందది?
Burj Khalifa fridge magnet. తర్వాత దీంట్లో అన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి.
సూపర్. అది ఎట్లా అది చూపి
అండ్ ఇప్పుడు చేద్దాం. చిన్న రానా బయటికి.
వాళ్ళ పెద్దమ్మ దుబాయ్ నుంచి తెచ్చిందంట ఫ్రెండ్స్, చిన్నుకు పంపించింది గిఫ్ట్.
ఫస్ట్ బొమ్మను తీసేద్దామా?
ఏంది అది చూపి అది.
బొమ్మ దాని ఫ్రాక్ ఆడే ఉండిపోయింది.
<laughs>
ఇందా చిన్ను, ఇద్దండి పర్పుల్ కలర్ది లోపల ఉంటుంది. ఇందా చిన్ను పట్టుకో ఫ్రాక్.
భలే ఉంది.
చూడండి,
ఉమ్.
ఇది ఇక్కడికి కట్ చేసేస్తే
అది ఓహో, ఇది ప్లాస్టికా?
ఇప్పుడు దీన్ని
అదేంది కలరు? కింద కలర్.
కలర్ కింద ఈ వైట్ది అయిపోయాక అది వస్తుంది. చిన్న వంట కాదు. ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసేసి బొమ్మని ఇక్కడ పెట్టి
దుబాయ్ నుంచి మా పెద్దమ్మాయి దుబాయ్కి వెళ్ళింది ఈ మధ్య 3 డేస్, ఇప్పుడే వచ్చింది. ఇవి చిన్నుకి పంపించింది ఫ్రెండ్స్. ఇదేందో <laughs> భలే ఉంది, మెత్త మెత్తగా క్లే అంట, భలే బాగుంది.
క్లే లాంటి స్లైమ్
అంటే ఏం చేస్తారు దీంతో?
ఆడుకుంటాము.
భలే ఉంది. <laughs>
నచ్చిందా చిన్ను?
భలే ఉంది పట్టుకుంటుంటే.
ఇదండి బొమ్మ రెడీ అయిపోయింది.
<laughs>
దీన్ని తంటేనే వచ్చేస్తుంది చూడండి. నాకు ఇలాంటి పింక్ కలర్ది ఉంది. ఇదో
అన్నీ ఏం చేస్తారా?
ఇదో ఆగు.
దానికి వేయకూడదు, దానికి వేయకూడదు. అది ఆడ పెట్టి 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 దాన్ని. ఎంత పెద్దది అవుతుందో చూడండి. చిన్నది ఉండింది కదా నా చేతిలో.
దండల్లాగా వేసుకోండి. అది పాడు కదా?
కొంచెం కొంచెం తీసుకొని ఆడుకోవాలా. అది నల్లగా అవుతుంది కానీ పాడవ్వదు. మన చేతి మురికి అంతా దానికి అవుతుంది కదా. దీన్ని వేసుకున్నాక తినేది అదంతా చేయకూడదు. చేతులు కడుక్కొని సోప్ వేసుకొని చేసుకోవాలా దీన్ని. దీని తర్వాత ఆడుకున్నాక.
ఏం చేస్తుంది మీ అమ్మ?
ఆఫీస్ వర్క్ చేసుకుంటాను. ట్యూషన్కి వచ్చా. పిన్ని 6:30కి రమ్మనింది. అమ్మ ఇప్పుడే వెళ్ళిపోమనింది. నాకు ఇలాంటిది వైట్ కలర్ది, బ్లాక్ జుట్టుతో ఇట్టుంటుంది, వైట్ కలర్ గౌన్తో. తురు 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 తురు.
ఈ మా అమ్మాయి దుబాయ్ నుంచి వచ్చింది ఫ్రెండ్స్, రాత్రి వచ్చిందంట.
హాయ్.
పిల్లలకి అన్ని చాక్లెట్స్ అన్ని పంపించింది, రకరకాల చాక్లెట్స్. అవి ఏదో క్లే అంట, అవి పంపించింది.
ఇదండి.
కనిపించడం నువ్వు ఇదా ఇది.
దీంట్ లోపల దీంట్ లోపల ఈ బొమ్మ ఉండింది.
దీని లోపల ఉంటదా ఈ బొమ్మ? ఇది ఏదో మెత్త మెత్తగా ఇక్కడ కూడా ఉంటాయి. ఇది భలే ఉంది ఇది, మెత్త మెత్తగా.
అది అంతా స్లైమీ స్లైమీగా ఉంది. మనకి ఇక్కడ దొరికేదంతా కొన్ని రోజులకి పోతుంది.
ఇది భలే బాగా స్మూత్ గా ఉంది.
అది ఇది దుమ్ము ఎక్కినా గానీ అది
చూడు. భలే ఉంది ఇది.
దుమ్ము ఎక్కినా కానీ బాగా సాగుతుంది. ఇక్కడ ఉండేటివి ఒకసారి దుమ్ము ఎక్కితే అంతే, ఇంకా పోయినట్టే, పారేయాల, వాసన వచ్చేస్తాయి.
చాక్లెట్లు అయితే రకరకాల చాక్లెట్స్.
ఆహా. నీతో ఆడను నేను.
ఇదిగోండి. అన్ని కింద పోసి చూపిస్తాను. ఇదిగోండి.
ఏ బడే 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 బడే. ఇందా ఇది. ఎందుకు?
చాక్లెట్స్.
Very bad packing.
ఇదేదో ఫ్రిడ్జ్కి పెట్టుకునేదంట మ్యాగ్నెట్. ఏంది?
తీస్తా.
ఇదొక fridge magnet. Burj Khalifa, Burj Khalifa, Burj Khalifa.
Burj Khalifa అంట.
బుర్జ్ ఖలీఫా ఫ్రిడ్జ్ కతికిద్దాంలా. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్ కతికిస్తున్నాం గాయస్. ఏడ అతికిద్దాము చిన్ను? ఈడక్కడ, ఇక్కడ. వెళ్ళా లేకపోతే ఇక్కడ అతికిద్దామా? అక్కడ. అద్దో అతికిచ్చేసాం.
ఫ్రిడ్జ్లో పెట్టేయి.